హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు వెజ్ Mixsed కర్రీ అయితే చూపిస్తున్నా. చాలా ఈజీ టేస్టీ అనమాట ఈ కర్రీ. అయితే మీరు తప్పకుండా చూసి ట్రై చేయండి. ఈ పండుగ రోజు అయితే నేను ఈ కర్రీని చేసుకున్నా. సింపుల్ ఉంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. అయితే దీనికి కావాల్సినవి నేను ఒకే దగ్గర కట్ చేసుకుంటాను అనమాట వెజిటేబుల్స్ మొత్తము. అవి ఏంటంటే ఆలుగడ్డ పావు కిలో. ఇప్పుడు మీకు ఎంత కర్రీ కావాలో అట్లా చూసుకోండి. ఆలుగడ్డ కట్ చేసుకోవాలి, క్యారెట్, బీన్స్, గ్రీన్ బఠానీ అండ్ ఉల్లిగడ్డ అనమాట. మొత్తం ఒకే దగ్గర వేసేసుకోవాలి మనము. ఉల్లిగడ్డ ఒక్కటే మనం ఒక రెండు చిన్నవి కట్ చేసుకోవాలి, మిగతాయి మనకు నచ్చినట్టు వేసుకోవచ్చు మనం కూరని బట్టి. ఈ నాలుగింటిని ఒకే దగ్గర వేసుకున్నా. ఓకే, ఇప్పుడు మనం ఆయిల్ అయితే వేసుకుందాం. గిన్నెలో ఆయిల్ వేసుకొని ఈ వెజ్జెస్ని మొత్తాన్ని వేసేసుకుందాము. కొన్ని కొన్ని కర్రీస్ చాలా చాలా సింపుల్గా చేసుకుంటేనే బాగుంటాయి. ఈ మసాలా అయితే ఎక్కువ హెవీ ఉండదు అనమాట, చాలా సింపుల్గా ఉంటుంది. ఓకే, ఇప్పుడైతే మనము ఇది బాగా వే వేగేలోపు ఒక చిన్న మసాలా రెడీ చేసుకుందాము పక్కన. అయితే ఇప్పుడు నేను ఒక బాణలీ అయితే తీసుకున్న. బాణలీలో మనం కొబ్బరి పల్లీలు వేసుకుందాము. ఓకే, ఇవి వేగేలోపు ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని నెక్స్ట్ మళ్ళీ కూర చూసుకుందాము మాడిపోకుండా. ఇవి బాగా మగ్గాలన్నమాట. ఓకే, ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుంటున్నా. ఇది కొందరు కొందరు డైరెక్ట్ ఉడికించుకొని ఓన్లీ మసాలా వేసుకోవచ్చు. ఇక్కడ మనకు పల్లి వేగిపోయింది. ధనియాలు, చెక్క, లవంగ, ఇలాచి వేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి అల్లం ముక్క అండ్ వెల్లుల్లి కూడా వేసుకున్నా. ఓకే, ఇప్పుడైతే ఇవి వేగిపోయినాయి బాగా. తర్వాత దీంట్లో మనము ఇది బంద్ చేసుకుని మిర్చి పౌడర్, ఉప్పు వేసుకొని కచ్చా పచ్చగా ఈ పౌడర్ని తయారు చేసుకుందాము. ఓకే, ఈ పౌడర్ అయితే రెడీ అయిపోయింది మనకు మసాలా పౌడరు. ఇప్పుడు కర్రీ కూడా మనకు బాగా మగ్గింది. ఇందులో మసాలా వేసుకున్నా నేను. మీకు డైరెక్ట్ ఫ్రై కావాలనుకుంటే ముందుగానే ఆలుగడ్డ ఇవన్నీ బీన్స్ అన్నీ ఉడికించుకొని తర్వాత మసాలాలో ఆయిల్లో కలుపు కలుపుకోవచ్చు అనమాట. ఒకవేళ నేనైతే గ్రేవీ చేసుకుంటున్నా కాబట్టి ఇట్లా చేశాను అనమాట. ఫాస్ట్ ఫాస్ట్ చెప్తున్నా నేను, మీకు అర్థమవుతుంది. అయితే ఇప్పుడు దీనిలో వాటర్ వేసుకుందాము తగినన్ని. నేను చక్కెర వేసుకున్నా, స్కిప్ అయిందండి. ఒక కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నా. చక్కెర కరివేపాకు మీరు కూడా వేసేసుకోండి. ఓకే, ఇప్పుడైతే ఇది దగ్గరికి ఉడికించుకోవాలి. చూడండి ఒకసారి ఎంత బాగా అసలు స్మెల్ అయితే అదిరిపోతుందన్నమాట, మసాలా స్మెల్. మనం ఎక్కువ మసాలా వేయలేదు కానీ చాలా బాగుంటుంది. ఇంకోటి, వీటిని మాత్రం ఎక్కువ మెత్తగా ఉడికించకూడదు. ఇట్లా చింపితే కొంచెం చిరిగేటట్టు, ఏ కర్రీస్ అయినా కానీ చింపితే చిరిగేటట్టు ఉంటే మనకు రైస్లో తినడానికి బాగుంటాయి అన్నమాట. కొందరు కొందరు మరీ మెత్తగా ఉడికిస్తారు, అట్లా కాకుండా నేనైతే నాకు అట్లా ఇష్టం ఉండదు. చూడండి ఒకసారి మీరు కూడా. నాకైతే కర్రీ ఇట్లా మంచిగా కనిపిస్తుంది నాకు. ఇంతవరకే నేను స్టవ్ బంద్ చేసుకుంటాను. ఇప్పుడు కొంచెము ఓకే, ఇప్పుడైతే మనం గిన్నెలోకి వేసుకుందాం. మీరు కూడా ఈ వెజిటేబుల్ కర్రీని తప్పకుండా ట్రై చేయండి. ఇంకోటి పూరీలకి, చపాతీలకి, రైస్లోకి అన్నింటికి బాగుంటుంది. పచ్చిమిర్చి వేసే కర్రీ బాగుంటుంది, అది కూడా నేను మీతో షేర్ చేసుకుంటా. అయితే ఈ కర్రీ అయితే మీరు ఒక్కసారి ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. నెక్స్ట్ మరో వీడియోతో మీ ముందుంటాను. బాయ్.